ఈ ట్యుటోరియల్లో మనము క్రియేట్ మెనులోని line కమాండ్ గురించి తెలుసుకుందాం. నేను ముందుగా ఆల్రెడీ క్రియేట్ చేసిన ఫైల్ను ఓపెన్ చేస్తున్నాను. ఆల్రెడీ క్రియేట్ చేసిన ఫైల్ను ఓపెన్ చేయడానికి ఓపెన్ క్లిక్ చేస్తే కావాల్సిన ఫైల్ సెలెక్ట్ చేసుకోవాలి. నేను ఆల్రెడీ లైన్స్ అనే mastercam ఫైల్ క్రియేట్ చేశాను, అది ఓపెన్ చేస్తున్నాను. ముందుగా రైట్ సైడ్లో గమనిస్తే YX అనేది మన యొక్క గ్రిడ్లో ఆరిజిన్లో ఉంది. అలాగే లెఫ్ట్ సైడ్లో కూడా XY అనే ఆరిజిన్ క్రియేట్ చేశాను. ఆల్రెడీ లైన్స్ క్రియేట్ చేయడం జరిగింది. ఒకసారి రివ్యూ చేద్దాం. ముందుగా పోలార్ లైన్స్, ఇది ఆరిజిన్ నుంచి 100 mm విడ్త్లో 45 డిగ్రీస్ యాంగిల్లో క్రియేట్ చేయడం జరిగింది. అలాగే రెండవది వర్టికల్ లైన్, ఇది వై యాక్సిస్కి 40 mm డిస్టెన్స్లో వర్టికల్గా క్రియేట్ చేయడం జరిగింది. మూడవది హారిజెంటల్ లైన్, ఇది ఎక్స్ యాక్సిస్కి 40 mm డిస్టెన్స్లో ఎండ్ పాయింట్స్తో క్రియేట్ చేయడం జరిగింది. నాలుగవది end points, first end point x -40 y -40తో start చేయడం జరిగింది. అలాగే ఈ line యొక్క end point x -137 y -66. ఇక చివరిగా ప్యారలల్, ఇది పైన ఉన్న లైన్కి ప్యారలల్గా 40 mm డిస్టెన్స్లో క్రియేట్ చేయడం జరిగింది. ఈ లైన్స్ ఒకసారి మళ్ళీ మనం రైట్ సైడ్లో క్రియేట్ చేద్దాము. ముందుగా ఎండ్ పాయింట్ line సెలెక్ట్ చేసుకోవడానికి క్రియేట్ మెనూలో లైన్స్ ఎండ్ పాయింట్ సెలెక్ట్ చేశాను. ఇక్కడ మనకు ఒక ప్రాంప్ట్ వచ్చింది, specify the first end point అని అడుగుతుంది. సో నేను ఆరిజిన్ సెలెక్ట్ చేశాను, ఒక line క్రియేట్ చేశాను. సో మనం అప్లై చేయనంత వరకు ఈ line యొక్క విడ్త్, యాంగిల్, పొజిషన్స్ మనం ఎంటర్ చేయొచ్చు. ఒకసారి మనకి రిబ్బన్ బార్లో గమనిస్తే ఫస్ట్ ఐకాన్ మనం ఇప్పుడు ఏ కమాండ్లో ఉన్నామో ఇక్కడ తెలియజేస్తుంది. అలాగే ఇక్కడ +1 అనే కమాండ్ మన line యొక్క ఫస్ట్ ఎండ్ పాయింట్ యొక్క డైమెన్షన్స్ ఎడిట్ చేసుకోవడానికి వీలుగా ఉంటుంది. +2 అనేది ఈ line యొక్క సెకండ్ ఎండ్ పాయింట్ యొక్క పొజిషన్స్ ఎడిట్ చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇక్కడ ఒక మల్టీ line ఉంది, దీంతో మనం మల్టీ లైన్స్ క్రియేట్ చేయవచ్చు.
ఇక్కడ కనబడుతుంది మనకు line యొక్క విడ్త్ ఎడిట్ చేయడానికి ఉపయోగపడుతుంది. రెండవది ఇందులో యాంగిల్స్ ఎడిట్ చేయొచ్చు. ఇక్కడ కనబడుతున్న icon only vertical lines create చేయడానికి ఉపయోగపడుతుంది. అలాగే ఇది హారిజెంటల్ line క్రియేట్ చేయడానికి ఉపయోగపడుతుంది. ఇక్కడ కనబడుతున్న ఐకాను టాంజెంట్. ఈ టూల్ ఉపయోగించి మన యొక్క ఆర్క్ నుంచి టాంజెంట్ లైన్స్ క్రియేట్ చేయడానికి ఉపయోగించవచ్చు. ఇది క్లిక్ చేస్తే మన line ఒక ఎడిషన్ అప్లై అవుతుంది. ఇక్కడ ఓకే క్లిక్ చేస్తే మనం ఈ కమాండ్ నుండి ఎగ్జిట్ అవ్వడానికి ఉపయోగపడుతుంది. ఇక చివరిలో ఉన్నది హెల్ప్ ఐకాన్. ఇది క్లిక్ చేస్తే మనం లైన్స్ యొక్క హెల్ప్ తెలుసుకోవచ్చు. సో ఇక్కడ నేను ఇక్కడ line యొక్క డైమెన్షన్స్ ఎడిట్ చేస్తున్నాను. ఈ డైమెన్షన్ యొక్క విడ్త్ 100 mm. సో నేను 100 ఇస్తున్నాను. అలాగే కీబోర్డ్లో ట్యాప్ టచ్ చేస్తే యాంగిల్లోకి వెళ్తుంది. యాంగిల్ మనకు 45 డిగ్రీస్ ఉంది. So -45 edit. So 100 mm width 45 degrees యాంగిల్లో మనకు ఫస్ట్ line క్రియేట్ అయింది. సో నేను అప్లై చేస్తున్నాను. రెండవది vertical line. So vertical line create చేయడానికి నేను ఇక్కడ వర్టికల్ ఉన్న ఐకాన్ క్లిక్ చేస్తున్నాను. దీని ద్వారా మనం ఓన్లీ వర్టికల్ లైన్స్ మాత్రమే క్రియేట్ చేయగలము. సో నేను ఒక line క్రియేట్ చేశాను. క్రియేట్ చేయగానే మనకు ఇక్కడ ఒక ప్రాంప్ట్ వచ్చింది, ఎంటర్ the X coordinate అని. మనకు డిస్టెన్స్ 40 mm. సో నేను ఎక్స్ కోఆర్డినేట్ వాల్యూ 40 mm ఇస్తున్నాను. ఈ విధంగా వర్టికల్ line why యాక్సిస్కి 40 mm డిస్టెన్స్ను క్రియేట్ చేయడం జరిగింది. అప్లై చేస్తున్నాను. ఇక మూడవది horizontal line. So నేను ఫస్ట్ స్టార్ట్ పాయింట్ సెలెక్ట్ చేశాను. సో ఆల్రెడీ మనం ఇంతకుముందు వర్టికల్ line అనే కమాండ్లో ఉన్నాం కాబట్టి ఇది ఓన్లీ వర్టికల్గా మాత్రమే మూవ్ అవుతుంది. సో నేను ఈ line నుండి ఎగ్జిట్ అయ్యి హారిజెంటల్ సెలెక్ట్ చేస్తున్నాను. సో ఇప్పుడు మనం ఓన్లీ హారిజెంటల్గా మాత్రమే క్రియేట్ చేయగలము. సో నేను line సెలెక్ట్ చేశాను. ఇప్పుడు ఇక్కడ ప్రాంప్ట్ వచ్చింది, ఎంటర్ the why coordinate అని. సో నేను 40 mm ఇస్తున్నాను. ఈ విధంగా హారిజెంటల్ line క్రియేట్ అయింది. ఇక నాలుగవది ఎండ్ పాయింట్స్. ఎండ్ పాయింట్ యొక్క first point x -40 y -40. నేను ముందుగా ఈ line నుండి ఎగ్జిట్ అవుతున్నాను.
Apply, exit. So ఇప్పుడు first end point x -40, y -40. ఈ వాల్యూస్ ఎడిట్ చేయడానికి ఇక రిబ్బన్ బార్లో మనకు XY values కనబడుతున్నాయి. నేను కర్సర్ మూవ్ చేస్తే వాల్యూస్ చేంజ్ అవుతూ ఉన్నాయి, గమనించండి. సో నేను ఇక్కడ ఎక్స్ వాల్యూ -40, అలాగే వై వాల్యూ -40 ఎంటర్ చేశాను. సో ఇప్పుడు కీబోర్డ్లో ఎంటర్ ప్రెస్ చేయగానే మనకు జెడ్ వాల్యూ అడుగుతుంది. జెడ్ కూడా 0 ఎంటర్ చేయగానే మనకు XY static point వచ్చింది. ఇప్పుడు మనకు ప్రాంప్ట్లో specify the second end point అని అడుగుతుంది. సో నేను వాల్యూస్ ఇక్కడ కాకుండా ఇక్కడ ఒక ఫాస్ట్ పాయింట్ అనే ఐకాన్ ఉంది, అది క్లిక్ చేసినా కూడా మనము వాల్యూస్ ఎడిట్ చేయొచ్చు, XY positions. So ఇప్పుడు ఎక్స్ వాల్యూ -137, అలాగే వై వాల్యూ -66 ఇచ్చాను. ఎంటర్ ప్రెస్ చేయగానే మనకు ఒక line క్రియేట్ అవుతుంది. సో ఈ విధంగా ఎండ్ పాయింట్స్ ఫాస్ట్ పాయింట్తో క్రియేట్ చేయడం జరిగింది. ఇక చివరిగా ప్యారలల్ line. సో ఫస్ట్ నేను line నుండి అప్లై చేశాను, అలాగే ఈ కమాండ్ నుండి ఎగ్జిట్ అవుతున్నాను. తర్వాత ప్యారలల్ line సెలెక్ట్ చేయడానికి ఈసారి నేను టూల్ బార్లో క్రియేట్ ప్యారలల్ లైన్స్ అనే ఆప్షన్ సెలెక్ట్ చేశాను. సో సెలెక్ట్ చేయగానే మనకి ఇక్కడ సెలెక్ట్ ఏ line అని అడుగుతుంది. సో మనం ఏ line అయితే సెలెక్ట్ చేసుకోవాలో ఆ line మీద క్లిక్ చేస్తే మళ్ళీ ప్రాంప్ట్ చేంజ్ అయింది. ఇక్కడ select the point to place a parallel through line అని అడుగుతుంది. సో మీరు ఏ పొజిషన్లో line క్రియేట్ చేయాలనుకున్నారో ఆ పొజిషన్ సెలెక్ట్ చేయమంటుంది. సో line పైన కావచ్చు, కింద కావచ్చు. నేను కింద సెలెక్ట్ చేశాను. ఇక్కడ డిస్టెన్స్ ఇవ్వాల్సి వస్తుంది, ఎంత డిస్టెన్స్లో మీరు ప్యారలల్ line క్రియేట్ చేయాలనుకుంటున్నారు అనేది. సో నేను 40 mm ఇస్తున్నాను. అప్లై. ఈ విధంగా ఎండ్ పాయింట్స్ ప్యారలల్ లైన్స్తో మనం లైన్స్ క్రియేట్ చేయడం జరిగింది. ఇక రెండవది, నేను ఇప్పుడు కర్సర్ డౌన్ చేస్తున్నాను. సో ఇందులో మనం రెండు సర్కిల్స్ క్రియేట్ చేయడం జరిగింది. సర్కిల్స్ మధ్యలో మనం multi line and auto cursor గురించి తెలుసుకుందాం. ముందుగా ఈ సర్కిల్ యొక్క క్వాడ్రంట్ పాయింట్ ఎండ్ పాయింట్స్తో మల్టీ line క్రియేట్ చేయడం జరిగింది. అలాగే మిడిల్లో ఉన్న సర్కిల్లో ఆల్రెడీ క్రియేట్ చేసిన లైన్స్ యొక్క మిడ్ పాయింట్స్ నుంచి 4 లైన్స్ క్రియేట్ చేయడం జరిగింది. దీన్ని మనం మల్టీ line అనే కమాండ్తో క్రియేట్ చేయడం జరిగింది. ముందుగా మల్టీ line క్రియేట్ చేయడానికి line మెనూలో create lines and end points అని సెలెక్ట్ చేయాలి. క్రియేట్ చేయగానే specify the first end point అని అడుగుతుంది. నేను ముందుగా ఇక్కడ మల్టీ line అనే ఐకాన్ క్లిక్ చేస్తున్నాను. ఇందులో specify the first end point అని అడుగుతుంది. ముందుగానే సర్కిల్ యొక్క క్వాడ్రంట్ పాయింట్ నుండి సెలెక్ట్ చేస్తున్నాను. నేను సర్కిల్ పై హోవర్ చేయగానే ఇక్కడ మనకు విజువల్ క్యూస్ కనబడుతున్నాయి, లేదా స్నాప్ పాయింట్స్ అంటారు వీటిని. ఇక్కడ క్వాడ్రంట్ కనబడుతుంది. అలాగే ఇక్కడ పెట్టగానే మన యొక్క మిడ్ పాయింట్ కనబడుతుంది. మళ్ళీ క్వాడ్రంట్ పాయింట్, ఇది ఎండ్ పాయింట్, ఇది ఆరిజిన్. మనం మౌస్ యొక్క రైట్ బటన్ క్లిక్ చేయగానే ఇక్కడ ఆటో కర్సర్ అనే ఐకాన్ కనబడుతుంది. సెలెక్ట్ చేయగానే ఇది ఆటో కర్సర్ సెట్టింగ్స్ వస్తాయి. ఇందులో ఆరిజిన్, ఆర్క్ అన్నీ ఎనేబుల్ చేసి ఉన్నాయి. నేను డిసేబుల్ చేయగానే మనం ఇప్పుడు సర్కిల్ పై హోవర్ చేయగానే ఇంతమంది కనిపించినట్టుగా విజువల్ క్యూస్ ఏవి కనబడట్లేదు. సో మళ్ళీ రైట్ క్లిక్ చేసి auto cursor enable all select చేయగానే మనం అన్ని స్నాప్ పాయింట్స్ ఎనేబుల్ అవుతాయి. ఓకే, ఇప్పుడు specify the first end point అని అడుగుతుంది. సో నేను సర్కిల్ యొక్క క్వాడ్రంట్ పాయింట్ సెలెక్ట్ చేశాను. సో సెకండ్ ఎండ్ పాయింట్ కోసం సర్కిల్ యొక్క మిడ్ పాయింట్ సెలెక్ట్ చేస్తున్నాను. అలాగే మూడో పాయింట్ కోసం మళ్ళీ క్వాడ్రంట్ పాయింట్ సెలెక్ట్ చేశాను. నాలుగో పాయింట్ కోసం line యొక్క ఎండ్ పాయింట్ సెలెక్ట్ చేశాను. ఇప్పుడు చివరిగా ఈ line క్లోజ్ చేయడానికి మనం స్నాప్ పాయింట్స్లో ఎండ్ పాయింట్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేయగానే ఇక్కడ ప్రాంప్ట్ చేంజ్ అయింది. Specify the second end point or select line అని అడుగుతుంది. నేను ఈ యొక్క line సెలెక్ట్ చేశాను. ఈ line యొక్క ఎండ్ పాయింట్కి line క్రియేట్ అయింది. సో నేను ఓకే క్లిక్ చేశాను. ఈ విధంగా quadrant, end point, intersection points multi line ఉపయోగించి line క్రియేట్ చేయవచ్చు. అలాగే ఇప్పుడు నేను మిడ్ పాయింట్స్ ఉపయోగించి లైన్స్ క్రియేట్ చేస్తాను. ముందుగా ఎండ్ పాయింట్స్ line సెలెక్ట్ చేయగానే specify the first end point అని అడుగుతుంది. నేను ఆటో కర్సర్ డిజేబుల్ ఆల్ చేసి ఓన్లీ మిడ్ పాయింట్ సెలెక్ట్ చేశాను.
Okay, specify the first end point అనగానే ఈ సర్కిల్ పై హోవర్ చేస్తుంటే మనకి విజువల్ క్యూస్ లేదా స్నాప్ పాయింట్స్ ఏవి కనబడట్లేదు. అలాగే ఈ line పై సెలెక్ట్ చేసినా కానీ మనకు ఓన్లీ మిడ్ పాయింట్స్ మాత్రమే కనబడుతున్నాయి. సో నేను ఈ line యొక్క మిడ్ పాయింట్ నుంచి మిడ్ పాయింట్ సెలెక్ట్ చేశాను. అలాగే రెండవ line, మూడవది, చివరిగా నాలుగో line సెలెక్ట్ చేసే ముందు నేను ఇక్కడ ఆటో కర్సర్ నుంచి ఓన్లీ మిడ్ పాయింట్ సెలెక్ట్ చేస్తున్నాను. So specify the second end point or line అని అడుగుతుంది. నేను ఈ line సెలెక్ట్ చేయగానే ఈ line యొక్క మిడ్ పాయింట్కి ఆటోమేటిక్ line క్రియేట్ అయింది. సో ఈ line నుండి ఎగ్జిట్ అవుతున్నాను. సో ఈ ట్యుటోరియల్లో మనము create parallel lines, line end points గురించి తెలుసుకున్నాము. అలాగే ఇప్పుడు క్లోజెస్ట్ పాయింట్ గురించి తెలుసుకుందాం. క్లోజెస్ట్ పాయింట్ అనగా ఏంటంటే రెండు ఆర్క్స్ యొక్క మ్యాక్సిమం మినిమం క్లోజెస్ట్ పాయింట్ నుండి line క్రియేట్ అవుతుంది. ముందుగా select a line or arc అని అడుగుతుంది. నేను ఈ యొక్క పెద్ద సర్కిల్ సెలెక్ట్ చేశాను. అలాగే సెకండ్ line సెలెక్ట్ చేయమనగానే ఈ line సెలెక్ట్ చేయగానే మనకి రెండు సర్కిల్స్ యొక్క క్లోజెస్ట్ పాయింట్ నుండి ఒక line క్రియేట్ చేయడం జరిగింది. సో ఈ ఆప్షన్కి మనకు రిబ్బన్ బార్లో ఎలాంటి ఆప్షన్స్ కనబడవు. ఓన్లీ క్లోజెస్ట్ పాయింట్ నుంచి మాత్రమే line క్రియేట్ అవుతుంది. ఇక మూడవది క్రియేట్ line ఫ్రమ్ బైసెక్ట్ అని అడుగుతుంది. అంటే ఆల్రెడీ క్రియేట్ చేసిన రెండు లైన్స్ యొక్క మిడిల్ పాయింట్ నుండి బైసెక్ట్ line క్రియేట్ అవుతుంది. ముందుగా టూ లైన్స్ సెలెక్ట్ చేయమని అడుగుతుంది. నేను first line, second line select చేయగానే మనకు ఇంటర్సెక్షన్ పాయింట్స్ నుంచి maximum bisect lines 4 lines create చేయడం జరిగింది. So which line to keep అని అడుగుతుంది. అంటే మనకి ఈ నాలుగు లైన్లలో ఏ line సెలెక్ట్ చేసుకోవాలని అడుగుతుంది. ఈ line సెలెక్ట్ చేయగానే మిగతాయి క్లోజ్ అవుతాయి. సో అప్లై, ఓకే. చివరిగా పర్పెండిక్యులర్ గురించి తెలుసుకుందాం. పర్పెండిక్యులర్ నేను క్రియేట్ line పర్పెండిక్యులర్ సెలెక్ట్ చేశాను. సెలెక్ట్ చేయగానే ఇక్కడ సెలెక్ట్ line are spline అని అడుగుతుంది. నేను ఈ line సెలెక్ట్ చేశాను. ఇక్కడ డిస్టెన్స్ 100 mm ఇచ్చాను. సో స్కెచ్ ఏ పాయింట్ అని అడుగుతుంది.
ఏదైనా ఒక స్నాప్ పాయింట్ సెలెక్ట్ చేయొచ్చు. నేను ఇక్కడ సెలెక్ట్ చేయగానే ఈ లైన్కి పర్పెండిక్యులర్గా ఒక line క్రియేట్ అయింది. మనం ఏ విధంగా ఏ line కన్నా కానీ పర్పెండిక్యులర్గా క్రియేట్ చేయొచ్చు లైన్స్. So apply, okay. ఇక చివరగా టాంజెంట్ line. చివరగా లైన్స్ ఫ్రమ్ టాంజెంట్ నుండి ఇక్కడ 4 సర్కిల్స్ క్రియేట్ చేయడం జరిగింది. అలాగే సర్కిల్ యొక్క టాంజెంట్ పాయింట్స్ నుంచి సెకండ్ సర్కిల్ యొక్క టాంజెంట్ పాయింట్కి line క్రియేట్ చేయడం జరిగింది. ఫస్ట్ సర్కిల్ యొక్క టాంజెంట్ పాయింట్ నుంచి సెకండ్ సర్కిల్ యొక్క టాంజెంట్ పాయింట్కి, అలాగే రెండవది ఫస్ట్ సర్కిల్ యొక్క టాంజెంట్ పాయింట్ నుంచి సెకండ్ సర్కిల్ యొక్క టాంజెంట్ పాయింట్కి లైన్స్ క్రియేట్ చేయడం జరిగింది. ఇక రెండవ ఇమేజ్లో గమనిస్తే ఇది ఫస్ట్ సర్కిల్ యొక్క టాంజెంట్ పాయింట్ నుంచి 10 డిగ్రీస్ యాంగిల్లో ఒక line క్రియేట్ చేయడం జరిగింది. ఇక మూడవది సర్కిల్ యొక్క టాంజెంట్ పాయింట్ నుంచి మన ఆరిజిన్కి line క్రియేట్ చేయడం జరిగింది. ఈ లైన్స్ మళ్ళీ ఒకసారి క్రియేట్ చేద్దాము. ముందుగా line మెనూలో create line from end points అని సెలెక్ట్ చేయాలి. సెలెక్ట్ చేయగానే ఇక్కడ specify the first end point అని అడుగుతుంది. సో నేను ఈ సర్కిల్ పై సెలెక్ట్ చేయగానే ఇక్కడ మనకు క్వాడ్రంట్స్ పాయింట్స్, సెంటర్ పాయింట్స్, అలాగే ఈ line యొక్క ఎండ్ పాయింట్ కనబడుతుంది. ముందుగా మనం ఇక్కడ కనబడుతున్న టాంజెంట్ అనే ఐకాన్ సెలెక్ట్ చేసుకోవాలి. సో ఇది సెలెక్ట్ చేయగానే మనకు సర్కిల్స్ యొక్క టాంజెంట్ నుంచి లైన్స్ క్రియేట్ చేయడానికి వీలుగా ఉంటుంది. ముందుగా మనకి ఇక్కడ క్వాడ్రంట్ పాయింట్స్ కనబడుతున్నాయి, అలాగే స్నాప్ పాయింట్స్, సెంటర్. మనం ఓన్లీ టాంజెంట్ నుండి line క్రియేట్ చేయడానికి మనం కీబోర్డ్లో ఆల్టర్ కీ ప్రెస్ చేసి హోల్డ్ చేసి పట్టుకుంటే మనకు టెంపరీగా స్నాప్ పాయింట్స్ డిజేబుల్ అవుతాయి. సో నేను ఆల్టర్ కీ సెలెక్ట్ చేస్తున్నాను. సెలెక్ట్ చేయగానే మనకు స్నాప్ పాయింట్స్ అనేవి టెంపరీగా డిజేబుల్ అయినాయి. నేను ఆల్టర్ కీ వదిలేయగానే మనకు మళ్ళీ స్నాప్ పాయింట్స్ కనబడతాయి. ముందుగా specify the first end point అని అడుగుతుంది. నేను సర్కిల్ సెలెక్ట్ చేశాను. అలాగే specify the second end point అనగానే సెకండ్ సర్కిల్ సెలెక్ట్ చేశాను. సో ఈ విధంగా టాంజెంట్స్ నుండి మనకు ఒక line క్రియేట్ అయింది. అలాగే రెండవ line క్రియేట్ చేస్తున్నాను. మళ్ళీ నేను ఆల్టర్కి హోల్డ్ చేసి పట్టుకుంటున్నాను. So first end point select చేశాను, అలాగే సెకండ్ ఎండ్ పాయింట్. సో ఈ విధంగా టాంజెంట్ నుంచి line క్రియేట్ చేయడానికి మనం ఆల్టర్కి హోల్డ్ చేసి పట్టుకుంటే టెంపరీగా స్నాప్ పాయింట్స్ డిజేబుల్ అవుతాయి. ఇక రెండవది సర్కిల్ ఒక టాంజెంట్ పాయింట్ నుంచి 10 డిగ్రీస్ యాంగిల్లో ఒక line క్రియేట్ చేద్దాము. ముందుగా ఈ line అప్లై చేస్తున్నాను.
మళ్ళీ మనకి ఇక్కడ స్నాప్ పాయింట్స్ కనబడుతున్నాయి. నేను ఆల్టర్ కీ ప్రెస్ చేసి పట్టుకుంటున్నాను. ఇప్పుడు సర్కిల్ యొక్క టాంజెంట్ పాయింట్ సెలెక్ట్ చేస్తున్నాను. ఎక్కడైనా సెలెక్ట్ చేయొచ్చు సర్కిల్. సర్కిల్ సెలెక్ట్ చేసి ఇక్కడ line క్రియేట్ చేశాను. సో యాంగిల్ నేను 10 డిగ్రీస్ ఇస్తున్నాను. ఇక్కడ అప్లై చేయగానే మనకు 10 డిగ్రీస్ యాంగిల్లో line క్రియేట్ అయింది. ఇక మూడవది, సర్కిల్ యొక్క టాంజెంట్ నుంచి మనం ఈ ఎక్స్ యాక్సిస్ why axis యొక్క సెంటర్కి line క్రియేట్ చేయాలి. ముందుగా ఆల్టర్ కీ ప్రెస్ చేసి సర్కిల్ సెలెక్ట్ చేస్తున్నాను. నుండి line యొక్క మిడ్ పాయింట్కి ముందుగా లేదా intersection point, end point, mid point మూడిట్లో ఏదైనా సెలెక్ట్ చేసుకోవచ్చు. నేను ఇంటర్సెక్షన్ పాయింట్ సెలెక్ట్ చేస్తున్నాను. ఈ విధంగా సర్కిల్ యొక్క టాంజెంట్ నుంచి మనం వర్క్ జీరోకి line క్రియేట్ చేయడం జరిగింది. ఈ విధంగా మనం line కమాండ్ క్రియేట్ మెనూలో line కమాండ్స్ గురించి తెలుసుకున్నాము. నెక్స్ట్ ట్యుటోరియల్లో ఆర్క్ కమాండ్ గురించి, అందులో ఉన్న 7 ఆప్షన్స్ గురించి మనం తెలుసుకుందాం. Thank you.